Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, చైత్రమాసము, శుక్లపక్షము, చవితి రాత్రి అంటే రేపు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. భరణి నక్షత్రం మధ్యాహ్నం పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి కృతికా నక్షత్రం ప్రారంభమవుతున్నది. వర్జము రాత్రి తొమ్మిది యాభై తొమ్మిది నుంచి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. తిరిగి రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం ఆరు గంటలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు స్వీకరించగలిగే అవకాశం, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి శుభతరుణం, వస్తులాభము, వాహన యోగము, వివాహాది నిశ్చయ తాంబూలాల గురించి ఏదైనా చర్చలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. నూతన గృహం కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఆర్థిక విషయాలు వెసులుబాటు ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో వ్యాపార లాభం, సినిమా రంగంలో వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో శుభయోగాలు, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి. విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేయవచ్చును. విదేశాల్లో కూడా మంచి విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం కలిసి వస్తుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా చాలా సానుకూలవంతమైన శుభయోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెలు అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కాస్త తొందరపాటుతనము, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. వాహన వేగం ప్రమాదాన్ని కలిగిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. పుణ్యకార్యాచరణ వృద్ధి చేసుకునే ప్రయత్నం. ఇంట్లో ఏదన్నా యజ్ఞము యాగము జరుగుతున్నప్పుడు దాంట్లో తప్పకుండా మీరు పార్టిసిపేట్ అవ్వండి, అనుకూలంగా ఉంటుంది. ఏదైనా క్షేత్ర దర్శనం కూడా చేసే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఒంటరి ప్రయాణం ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల నష్టాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో లాటరీలకి జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మద్యపాన సేవనం ప్రమాదం కలిగిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారుల క్రీడాకారులకు కూడా ఇబ్బంది. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. రాజకీయ నాయకులకి అవమానాలు ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగంలో కూడా కాస్త ఇబ్బంది ఏర్పడే అవకాశం, అధిక ఒత్తిడి కూడా ఉండబోతోంది. కుటుంబ పరిస్థితుల్లో కాస్త చిన్న భిన్నమైన పరిస్థితి, భార్యాభర్తల మధ్య, తండ్రులు తల్లిదండ్రులతో కానీ కంటూ మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. మూడో వ్యక్తి జోక్యం మీ యొక్క బంధంలో కనుక ఉన్నట్టయితే ప్రమాదాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. వ్యాపార విషయంలో చూసుకుంటే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్స్ చేసే వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెర్ల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను నష్టాలు. నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు అధిక శ్రమ వల్లనే మంచి ర్యాంకులు పొందుకుంటారు లేదా నష్టాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, కష్టం. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. ఎవరికి కూడా పూచికత్తుగా సంతకాలు చేయకండి. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అప్రమత్తంగా ఉండండి. అన్ని రకాల జాగ్రత్తలు, మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. విదేశాలు వెళ్ళే నిమిత్తమై కూడా ప్రయత్నాన్ని కాస్త వాయిదా వేసుకోవడం మంచిది. లేదా జన్మ జాతకాన్ని చూసుకొని పరిహారాలు చేసుకొని మీరు ముందుకు వెళితే మంచిది. జన్మ జాతకాన్ని చూయించుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల పదిహేడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను లాభాలు పొందుకునే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి అవకాశాలు చాలా చాలా ఆనందకరమైనటువంటి ధనధాన్య వృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభాలు, రైతన్నలకు కూడా పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు మినపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉద్యోగంలో కూడా మంచి లాభాలు. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనయోగాన్ని పొందుకోవచ్చు. పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి శుభయోగాలు, ఇలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట యోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఇదంతా మీకు శుభకరమైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ప్రశాంతమైన జీవనం కనబడుతోంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాదులలో అనుకూలత, లాభము, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు అనుకూలమైన శుభస్థితి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. కాంట్రాక్టర్లకి ధన ప్రాప్తి, రావాల్సిన బాకీలు వసూలు చేసుకునే అవకాశం, ఇవ్వాల్సినటువంటి ధనం తిరిగి ఇచ్చివేయగలిగే అవకాశాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత, ఈవెంట్స్ చేసే వారికి కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట యోగాలు, ప్రశాంతమైన జీవనం, వృత్తి ఉద్యోగాదుల్లో విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ లాభాలు, ఆస్తి పంపకాలు, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యము, ఆనందము, వస్తు వాహన సౌలభ్యము, శత్రునాశనము, మిత్రలాభము, రోగనాశనము, రుణ విమోచనము, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంబంధమైన చర్చలు సఫలమయ్యే అవకాశాలు, ఆస్తి తగాదాలు సమస్య అవకాశం, కోర్టు తీర్పు అనుకూలంగా ఉంటాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభం. మిరపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, అనుకూలవంతమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూల ఆరోగ్య లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులతో కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలంగా ఉండబోతోంది. శుభయోగాలు, ధనకనక వస్తువాహన ప్రాప్తి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాలు లాభాలు పొందుకునే శుభయోగాలు. ఈరోజు మీకు చాలా ఆనందకరమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారికి మీరు అనుకున్నటువంటి పనులు కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు కనబడుతున్నాయి. చెప్పుడు మాట వినడం వల్ల నష్టాలు పొందుకోవడం, భాగస్వామి వ్యాపారంతో ఇబ్బందులు, కుటుంబపరమైనటువంటి చికాకు, ఆరోగ్య సంబంధ విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తగిన వైద్య సదుపాయం తీసుకోండి. హృద్రోగ సంబంధమైన, కిడ్నీ సంబంధమైన, ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు సూచించబడుతోంది. జాగ్రత్త. లేనిపోని అనవసరపు వివాదాల్లోకి వెళ్తారు, విభేదాలు సృష్టించుకుంటారు. నోరు జారడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి చిన్న చిన్న వివాదాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అనుకోని రుగ్మతలు ఏర్పడే అవకాశం, శారీరక అలసట ఎక్కువగా ఉంటుంది. విద్యుత్ సంబంధమైనటువంటి వాహకాల వల్ల ఇబ్బంది పడే అవకాశం, మద్యపాన సేవన వల్ల వాహన ప్రమాదాన్ని పొందుకుంటారు. అనవసరపు అతి పెత్తనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అతి బాధ్యతలు మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. విద్యార్థులు విద్యార్థులు చాలా సమయపాలన, ఏకాగ్రత వల్లనే మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. పరీక్ష కేంద్రానికి ముందుగానే వెళ్ళే ప్రయత్నం చేయండి. అనవసర ప్రేమ కలాపాలు మీ జీవిత నష్టాన్ని కలిగిస్తాయి. పెద్దల అంగీకారం లేకుండా చేసేటువంటి ఎటువంటి ప్రేమ ప్రయాణాలు మీకు తీవ్ర నష్టాన్ని కలిగించవచ్చును. భార్యాభర్తల మధ్య కూడా మూడో వ్యక్తి జోక్యం నష్టాన్ని కలిగించబోతుంది. జాగ్రత్త. రుణభారం ఎక్కువ అవకాశాలు. అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయకండి, ఇబ్బందులు పాలవుతారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లె వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, రైతన్నలు కూడా నష్టదాయకం కనబడుతోంది. జాగ్రత్త. రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల, క్రీడాకారులకి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టదాయకం కనబడుతుంది. తగు జాగ్రత్తలుగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి పది గంటల పద్నాలుగు నిమిషాల మధ్య కాలంలోను, తిరిగి సాయంకాలం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఆరు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ సమయంలో నాలుగు అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారాల అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యే శుభ సూచనలు కనబడుతున్నాయి. వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, ఈవెంట్ చేసే వారికి మంచి అనుకూలత, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభదాయకమైన స్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలత, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్త వినం, హెచ్ఎన్బి వీసా క్లిక్ అయ్యే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు. ధనకనక వస్తువాహన ప్రాప్తి, వివాహాది తాంబూలాదుల్లో చర్చలు సఫలం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. ఈవెంట్స్ చేసేవారికి మంచి లాభాలు. తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు కూడా అనుకూలత. రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మగారు లాభాలు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనంద యోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు ఆనందయోగంగా చెప్పబడుతోంది. ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభ ఆలోచనలు, శుభకార్య ఆచరణ, ధనలాభము, రుణ విమోచనము, వస్తులాభము, వాహన యోగము, ప్రయాణ సౌఖ్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, యజ్ఞయాగాది క్రతువు నిర్వహించడం, మాతాపితృల సౌఖ్యము, ఆస్తి పంపకాల్లో మంచి లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ అనుకూలత, రైతన్నలకి, పూలు పళ్ళు పండించే వారికి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు అనుకూలవంత. Share market speculation, communities, crypto currency, bit coins లో పెట్టుబడి పెట్టవచ్చు. లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. రైతందరికీ మంచి లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి మంచి లాభాలు. విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరమైనటువంటి ఆలోచన, కొత్త వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యక్తులతో వ్యాపార లాభము, భాగస్వామి వ్యాపారతో అనుకూలత, కుటుంబపరమైన చికాకుల నుంచి బయటపడడం, మాతాపితల సౌఖ్యం, ఆస్తి పంపకాలు, సోదర మైత్రి, కోర్టు వివాదాలు ప్రశాంతంగా అనుకూలంగా ఉండడం. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అనుకూలవంతమైన శుభస్థితి. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో అభివృద్ధి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యార్థుల విద్యా విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, క్రీడాకారులకి, కళాకారులకి అభివృద్ధి పొందుకోవడం, వస్తులాభము, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ఈవెంట్ చేసే వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె కూడా లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలంగా ఉండబోతోంది. శుభవార్తా శ్రవణం, ధనధాన్య వృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న పనులను సమయానుకూలంగా పూర్తి చేసుకోగలిగే అవకాశం కనబడుతోంది. వీరంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి కూడా అనుకూలవంతమైన ఆనంద యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలతలు, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, భార్యాభర్తల మధ్య అనుకూలత, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనంద యోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలో మంచి అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకి శుభయోగాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి, పూలు, పళ్ళు కూరలు పండించే వారికి అనుకూలంగా ఉండబోతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి కూడా అనుకూలంగా ఉండబోతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభదాయకమైన శుభస్థితి. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట యోగాల పరంపర పొందుకోవచ్చును. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు. వాక్చాతుర్యము, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, అంటే రాజకీయ నాయకులకి మంచి లాభాలు ఉన్నాయి. పదవి లభించే అవకాశం, రాజకీయ రంగ ప్రవేశం కూడా మంచిదే. ఇక కళాకారులకి, క్రీడాకారులకి శుభయోగాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, దర్శక నిర్మాతలకి లాభం, రుణ విమోచనం, రోగనాశనం, మంచి మాట తీరు, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలత, అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తుల పరిచయం వల్ల వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంత మీకు అత్యంత శుభయోగంగా చెప్పబడుతోంది. Share market speculation, communities, crypto currency లాభాలు పొందుకోవచ్చును. ఇచ్చిన ధనం తిరిగి వచ్చే అవకాశం, విద్యార్థిని విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ అభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. స్థిర నివాసం, కుటుంబ సౌఖ్యం, ఆనంద యోగం, వివాహ యోగ్యత, మంచి వ్యక్తులతో పరిచయాలు లాభాన్ని కలిగించే అవకాశాలు, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే సుదినంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.